హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను చపాతీ చేస్తున్నానండి, అంటే పరోటా అంటారు దీన్ని. 4 మడతలుగా పెట్టి చేస్తున్నాను. అలా రుద్ది నూనె రాయాలండి. నూనె రాసి మళ్ళీ మడత పెట్టి నూనె రాయాలి. అలా రాసి మళ్ళీ మడత వేయాలి. అప్పుడు రుద్దితే పొరలు పొరలుగా చపాతీ వస్తుంది. అది ఒకటి తింటే సరిపోతుందండి. 2 తినేవాళ్ళు కూడా, 3 తినేవాళ్ళు కూడా ఒకటి తింటే సరిపోతుందండి. పెద్ద చపాతీ అవుతుంది, డబుల్ చపాతీ కదా, బాగా దలసరిగా వస్తుందన్నమాట. బాగుంటుందండి మెత్తగా. 2 గంటలు లేట్ అయినా తింటాం, బాగా మెత్తగా ఉంటుందండి. పిండి కలిపేటప్పుడే అందులో నూనె వేస్తానండి. అందువల్ల నూనె వేసి 2-3 గంటలు నానబెడతాను పిండిని. అప్పుడు సాఫ్ట్గా బాగుంటుందండి చపాతీ. తినేటప్పుడు బాగా మెత్తగా బాగా ఉంటుందండి. సూపర్ టేస్టీ కూడా బాగుంటుందండి చపాతీ. అంటే పరోటా అంటారు, పొరలు పొరలుగా వస్తుంది కాబట్టి పరోటా అంటారనమాట. సూపర్గా ఉందండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళు కూడా లైక్ చేయండి. అదిగో చపాతీ కాలుస్తున్నానండి. స్పూన్తో నూనె వేసాను. కానీ మామూలుగా చపాతీల కాడికి కూడా ఈ చపాతీ బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చేసుకొని తింటున్నట్టయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎంతమందికి ఇలా చేయటం వచ్చో కామెంట్ బాక్స్లో పెట్టండి. బాగా ఎర్రడాలుగా కాల్చుకోవాలండి చపాతీ, సూపర్గా ఉంటుంది. అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, అలా ఉందన్నమాట చపాతీ. సాయంత్రం పూట చపాతీ తింటామండి ఎక్కువగా. ఇదివరకైతే రాగులు, జొన్నలు, సజ్జలు, గోధుమలు ఈ 4 కలిపి మరాడిచ్చి చేసుకునేవాళ్ళం అండి. కానీ మరాడిచ్చి చేసిన దీనంత టేస్ట్ రాదండి. అది ఎట్లయినా కొంచెం రుచి తక్కువే ఉంటుంది. ఆరోగ్యం కావాలంటే రుచి చూసుకోకూడదు కదండి, అందుకని అదే ఎక్కువ తింటామండి. పిండి ఆడిచ్చానండి, అయిపోయింది. అందుకని మామూలు గోధుమ పిండితో చేశానండి పరోటాలు. మామూలుగా అయితే పట్టిన పిండితోనే చపాతీలు చేసుకుంటామండి, రోటీలు. అదే చెప్పా కండి, గోధుమలు, సజ్జలు, జొన్నలు, గోధుమలు, రాగులు, గోధుమలు, సజ్జలు, అవి కలుపుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అది కూడా దానికి అలవాటు పడితే అదే టేస్ట్గా ఉంటుందండి. అది అయిపోయిందండి చపాతీలు. చూస్తున్నారు కానీ చాలా బాగా వచ్చినాయండి. అందులోకి కాంబినేషన్ దోసకాయ పచ్చడి ఉందండి. కూర నిన్న అదే ఉదయం చేశానండి, ఆ పచ్చడి మిగిలింది. అది వేసుకొని చపాతీలు తింటే సూపర్గా ఉంటుందండి. ఏదైనా చపాతీలకు కానీ పరోటాలకు కానీ దేనికైనా కూర పులుసు కూరలు అయితే సూపర్గా ఉంటాయండి. తినటానికి బాగుంటాయి, కడుపు నిండుతాయి, చాలా బాగుంటాయండి. కూర ఎక్కువ తినాలండి. చపాతీ ఒకటో రెండు తిని కూర బాగా మరింత తినాలి. అలా తింటేనే మనకు పోషకాలు అవన్నీ అందుతాయండి. సూపర్గా ఉందండి. మీకు కూడా తినాలనిపిస్తుందా? ఒకసారి ట్రై చేసి తినండి ఒకసారి. ఎలా ఉంది అంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అవి చూపిస్తున్నా చూడండి మీకు పొరలు పొరలుగా వచ్చినాయని. కాకపోతే ఒక చేత్తోనేమో సెల్లు పట్టుకున్నానండి, ఇంకో చేయి పెట్టడానికి కుదరలేదు. అందుకని ఒక చేత్తోనే చూపిస్తున్నా మీకు, పొరలు పొరలుగా వచ్చినాయని చూపిస్తున్నా అనమాట. స్టాండ్ ఇదివరకు తెచ్చానండి, ఆ స్టాండ్ ఇరిగిపోయి మళ్ళీ స్టాండ్ ఇరిగిపోయింది.
ఇంకోటి కొనుక్కోవాలండి.
స్టాండ్ సూపర్గా ఉందండి. చపాతీలు చూస్తున్నారు కదండి. చపాతీలోకి ఇప్పుడు చపాతీ తింటున్నా అండి. దోసకాయ పచ్చడి చేశాను కదా ఉదయం, ఆ వీడియో కూడా మీకు పెట్టారు. దోసకాయ పచ్చడి తయారీ విధానం కూడా మీరు చూసే ఉంటారు. ఉదయం చేసా మిగిలిందని చపాతీలో ఉంచుకున్నానండి. ఏదైనా చపాతీలు కానీ పులకాలు ఏవైనా కానీ కూర ఎక్కువ పడుతుందండి. అది పులుసు కూరలు అయితే బాగుంటుంది. సూపర్గా ఉందండి, తిన్నా కదా చాలా బాగుందండి. ఎక్కువ నైటు మేము ఇవే తింటామండి. ఆడిచ్చిన పిండి లేదు, మరి ఆడిచ్చిన పిండి, అందుకని ఇవాళ గోధుమ పిండే కలిపానండి. అయిపోయింది. ఒకటేసారి పట్టిస్తానండి. అది కేజీ గోధుమలు, కేజీ రాగులు, కేజీ జొన్నలు కేజీ, మళ్ళీ ఇంకోటి ఏదో చెప్పాను గుర్తు రావట్లేదు. ఆ నాలుగు మరి ఆడిచ్చేసి పిండి పట్టిస్తా. సూపర్గా ఉందండి. ఉంటాను, ఇంకొక వీడియోలో కలుద్దాం.